శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi. ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, కర్కాటక రాశి వారికి శుక్ర స్తంభన, శుక్ర రాహు కంజంక్షన్ వల్ల ఏం జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. వచ్చే నాలుగు నెలలు ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే మీరు ఎక్కువ పేరెంట్స్ గురించి, మీ సిబ్లింగ్స్ గురించి, ఫ్రెండ్స్ గురించి ఎక్కువ డీల్ చేయబోతున్నారు. అలాగే మీ ఆస్తుల గురించి, లాభాల గురించి, ప్రయాణాల గురించి, abroad journey and short term journeys వీటి గురించి కూడా ఎక్కువ థాట్స్ అండ్ ఫోకస్ ఉంటుంది. మీ ఎనర్జీ ఇన్వాల్వ్మెంట్ మోర్ ఓవర్ వీటి గురించే ఎక్కువ ఉంటుంది. బట్ వీటి గురించి మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అంటే రెండు జరగబోతున్నాయి. మీరున్న వయసు బట్టి, మీ జన్మ జాతకంలో ప్రస్తుతం జరుగుతున్న దశ అంతర్దశలు బట్టి ఈ విషయంలో ఏది ఎక్కువ ఫలితం అందుకుంటారో డిసైడ్ చేయబడి ఉంటదన్నమాట. గత కొంతకాలంగా మీ అదృష్టం మీ ఫేవర్గా ఏం లేదు, అలా ఏమైనా మీకు అనిపిస్తూ ఉందా? గత కొంతకాలంగా మీ అదృష్టం మీ ఫేవర్లో లేదని మీకు అనిపిస్తూ ఉండొచ్చు. మీ ఫాదర్ కానీ లేదా దూర ప్రాంతాలకు సంబంధించి కొంత డిస్కంఫర్ట్, మీకు ఒక నచ్చని విషయం ఏమైనా జరుగుతూ ఉండొచ్చు. ఇష్టం లేని ప్రయాణాలు చేయడం లేదా ఇష్టమైన ప్రయాణాలు చెయ్యలేకపోవటం లేదా స్థిరాస్తుల విషయంలో ఏమైనా గొడవలు ఇలా ఏమైనా జరుగుతుంటే మీకు వీటిలో ఏదైనా చెయ్యాలన్న సంకల్పం ఏర్పాటయ్యే అవకాశం ఈ కమింగ్ ఫోర్ మంత్స్ లో ఉంది. మీ కోరికల్ని ఫుల్ఫిల్ చేసుకోవాలని మీరు చాలా స్ట్రాంగ్ గా అనుకుంటారనమాట. అట్లాంటి ఎనర్జీ, అట్లాంటి మూమెంట్ ఉంటుందన్నమాట. మీరు ఎక్కువ మీ పేరెంట్స్ గురించి ఏదో తెలియని భయం, టెన్షన్ అలా ఏమైనా వచ్చే ఛాన్స్ మీకు ఇక్కడి నుంచి కొంచెం ఉండొచ్చు. బట్ ఎవరు కంగారు పడొద్దు, ఏం కాదు. అలాగే కొంతమంది మంచి ఇల్లు కట్టే ఛాన్స్ ఉంది ఈ నాలుగు నెలల్లో, లేదా కనీసంలో కనీసం ఇంటి కోసం ప్రయత్నాలు మొదలు పెడతారు. కానీ కొంచెం కేర్ఫుల్గా ఉండండి, రష్గా ఏం ఫీల్ అయిపోవద్దు, స్లోగా ప్లాన్ చేయండి. ఆవేశంలో షార్ట్ కట్స్ వెతికితే మాత్రం ఇబ్బంది పడిపోతారు. ఇక్కడ ఏమవుతుందంటే పేరెంట్స్, ఫ్రెండ్ సర్కిల్, ఫ్యామిలీ వీటి గురించి మీరు ఎక్కువ ఫోకస్ ఉంటది అనమాట. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టి లాభాలు తీసుకురావాలన్న ప్యాషనేట్ థాట్స్ కూడా ఎక్కువ ఉంటాయి మీకు. ఈ ప్రాసెస్ లో మీకు గత జన్మ నుండి మీరు రుణపడి ఉన్న వ్యక్తులు కానీ, మీకు రుణమున్న వ్యక్తులు కానీ ఎదురయ్యి మీకు హెల్ప్ చేయొచ్చు. బట్ అలాగే నమ్మించి మోసం కూడా చేసేయచ్చు. మీరు కేర్ఫుల్ గా ఒకటికి రెండు సార్లు ఆలోచించి తెలివిగా ముందుకు వెళ్ళండి.
ఓకేనా అండి? జ్యోతిష్యం ఎప్పుడు ఇండికేషన్ జరగబోయేది మీకు చెప్తుంది అంతే. అది మీరు ఎలా తీసుకుంటారు, ఎంత వైజ్గా ప్లాన్ చేస్తారు అనేది మీ తెలివిపై డిపెండ్ అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడంటే ట్రంప్ డెసిషన్స్ వలన వన్ మంత్ నుండి చాలా హడావిడి అవుతుంది. అబ్రాడ్ లో జాబ్స్ ఉన్న సిచ్యువేషన్స్ ఏంటి, దాని ఇంపాక్ట్ ఏమైనా ఇండియన్స్ మీద పడుతుందా అని. బట్ ఒక్కసారి తమ్నైల్ అండ్ వీడియో చూడండి, నేను డిస్క్రిప్షన్ లో అండ్ కామెంట్ బాక్స్ లో ఉన్న లింక్ లో ఇచ్చాను. వన్ మంత్ ముందే నేను ప్రెడిక్ట్ చేసి చెప్పాను ఈ షష్టాగ్రహ కూటమి వలన ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఏం జరిగిందో, అలాగే ఇప్పుడు అబ్రాడ్ లో ఉన్న ఎంప్లాయీస్ ఎంత ఇబ్బంది పడుతున్నారో అని ఎవరు చెప్పకముందే వన్ మంత్ బ్యాకే నేను ప్రెడిక్ట్ చేసి ఆ వీడియో ఇచ్చాను. దాని కంటిన్యూషన్ వీడియో కూడా ఇచ్చా, మీకు ఒకసారి కన్ఫర్మేషన్ కావాలంటే చూడండి. సో అలాంటి అవకాశం ఉందని జ్యోతిష్యం ముందే చెప్పింది, ఇక్కడ నా గ్రేట్నెస్ ఏం లేదు. దాని వలన ట్రంప్ మళ్ళా సెకండ్ టైం ఎలక్ట్ అయ్యారు. చాలా ఫాస్ట్ గా డెసిషన్స్ ఉంటున్నాయి అన్నమాట. స్పీడప్ అయింది ప్రాసెస్. ఆ ఎనర్జీస్ ఇంకా వచ్చే ఛాన్స్ టూ మంత్స్ ఉంది, టూ మంత్స్ ముందే యాక్టివేట్ అయిపోయినాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో చూడండి, డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ లో ఇచ్చా. So now coming back to our predictions. అలాగే మీరు కొన్ని పుణ్యక్షేత్ర దర్శనాలు కూడా చేయబోతున్నారు. ఇవి ఎలాంటివంటే మీ గత జన్మలలో లింక్ అయి ఉంటుంది. అప్పుడు మీరు అనుకున్న కొన్ని కోరికలు, ఎస్పెషల్లీ మీ కుల దైవానికి సంబంధించి, అవి మీ జన్మ జాతక ప్రస్తుతం దశ అంతర్దశ అనుకూలిస్తే ఇప్పుడు జరిగే అవకాశం ఉందన్నమాట. కానీ ప్రయాణంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఎక్కువ ఏమవబోతుందంటే మీరు మీ కుల దైవాన్ని కనెక్ట్ అయ్యి ఆ ఎనర్జీ మీకు కనెక్ట్ అవుతుంది, ఆ దర్శనం మీరు చేయాలని ఆశపడతారనమాట. ఎస్పెషల్లీ మార్చిలో మీరు చేసే ప్రయత్నాలు, అది కూడా మీ సిబ్లింగ్స్ ఫ్రెండ్స్ తో, అది కూడా లాంగ్ ట్రిప్స్, ఎస్పెషల్లీ పుణ్యక్షేత్రాలు వెళ్ళేటప్పుడు seat belt and helmet must పెట్టుకోండి. అసలు ఆ నెలలో వెళ్ళకపోయినా పర్లేదు, ఎందుకంటే మార్చ్ ఎండింగ్ లో నాటికి షష్టాగ్రహ కూటమి వలన ఎక్కువ ఎనర్జీస్ మీ నైన్త్ హౌస్ లో ఉండడం వల్ల మిమ్మల్ని కుదురుగా ఉండనివ్వవు. మిమ్మల్నే కాదు, ఆ ఈ ఇంపాక్ట్ అందరిపై ఉంటది. ఎవరు కూడా కరెక్ట్ డెసిషన్స్ తీసుకోలేరు. So March ending April first two weeks లో పుణ్యక్షేత్రాల సందర్శనం అంత సూటబుల్ సజెషన్ కర్కాటక రాశి వారికి కాదు. వెళ్ళేటట్టయితే మాత్రం చాలా కేర్ఫుల్ ఉండండి. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళు అబ్రాడ్ వెళ్ళే ఛాన్స్ ఉంది, అలాగే అబ్రాడ్ లో ఉన్నవారు ఇక్కడ వచ్చే ఛాన్స్ ఉంది. కొంతమంది పేరెంట్స్ కి దూరం అవుతారు, ఇంకొంతమంది పేరెంట్స్ కి దగ్గర అవుతారు. అలాగే మీ సిబ్లింగ్స్ మాత్రం ఏప్రిల్లో కొంచెం జాగ్రత్త, కేర్ఫుల్ ఉండాలి. ఇక్కడ ఏమయ్యే ఛాన్స్ ఉందంటే మీ ఇంట్లో ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న శుభకార్యం జరిగే ఛాన్స్ ఉండొచ్చు, బట్ దగ్గరికంతా వచ్చి ఆగిపోయే ఛాన్స్ కూడా ఉంది. లేదా మీరే కంగారులో సరైన నిర్ణయం తీసుకోలేకపోవచ్చు కూడా. అలా అని పోస్ట్ పోన్ చేసుకోమని చెప్పలేం, but be careful and wise.
ఇలాంటి గ్రహస్థితి వచ్చినప్పుడు మన ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండకపోవచ్చు. కాలం ఎవరి కర్మానుసారం వారి ముందుకు వారు చేయాల్సిన పనులు ముందుకు నెట్టేస్తుంది. మనకు నచ్చినా నచ్చకపోయినా కాలానికి మన ఇష్ట ఇష్టాలతో సంబంధం ఉండదు. మరి ఆస్ట్రాలజీ ఎందుకంటే కొంతమంది పుణ్యాత్ములు ముందుగానే తెలుసుకుని జాగ్రత్త పడతారు, మనసుని స్థిమితం చేసుకుంటారు. దానివల్ల ఎక్కువ తప్పులు చేయరు, లేదా డిప్రెషన్లోకి వెళ్ళరు, చెడు మార్గాల్లోకి అసలు వెళ్ళరు. మనకు నచ్చనిది ఏమైనా జరిగితే నిజమైన గైడెన్స్ అండ్ జ్యోతిష్యం అందరికీ అందదు. ఎవరి నైన్త్ హౌస్ బాగుంటుందో వారికి మాత్రమే ఈ అవకాశం, అదృష్టం ఉంటుంది. ఇది అందరికి కాదు. ఇప్పుడున్న కాలంలో వందకి తొంభై మంది నైన్త్ హౌస్ బాగోని జాతకాలే ఉన్నవి. అందుకే number of astrologers fake information ఎక్కువైపోయింది. బుద్ధి కర్మానుసారే ఎవరి జీవుణ్ణి వారే ఉద్ధరించుకోవాలి, సత్యం తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. సో కర్కాటక రాశి వారు ఈ నాలుగు నెలలు మీకు చాలా శుభాలు జరుగుతాయి. కానీ కొన్ని విషయాల్లో బాధ కూడా ఉంటుంది. ఒక మోసం, కుట్ర, నమ్మక ద్రోహం మీ పక్కనే ఉండే ఛాన్స్ ఉంది. కేర్ఫుల్ గా హ్యాండిల్ చేయండి. వచ్చిన లాభాల్ని జాగ్రత్తగా సేవ్ చేసుకోండి. అమ్మవారి ఆరాధన, శ్రీ సూక్త పఠనం మీకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్ సర్కిల్ నుండి మీకు కొన్ని లవ్ ప్రపోజల్స్ కూడా రావచ్చు. నిజంగా కొన్ని పెళ్లి వరకు వెళ్లే బంధాలు కూడా ఉంటాయి. అలాగే మరికొన్ని మధ్యలోనే ఆగిపోయే కూడా ఉంటాయి. అలాగే మీ పూర్వీకుల ఆస్తి నుండి మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఆఫీస్ పని మీద జర్నీస్ కూడా ఎక్కువ అవుతాయి. మీ లైఫ్ పార్ట్నర్ తో కాస్త దూరం పెరిగే అవకాశం ఏప్రిల్ మేలో ఉంది. మీకు మంచి గుడ్ న్యూస్ ఏంటంటే అష్టమ శని వెళ్ళిపోతుంది. చాలా విషయంలో ఫుల్ క్లారిటీ వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. జాబ్ లేని వారికి మే తర్వాత జాబ్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. Biggest suggestion is take care of your father. April and మేలో చాలా అంటే చాలా. అలాగే ఎవరైతే అబ్రాడ్ లో ఉన్నారో మీరు ఏప్రిల్ అండ్ మేలో చాలా చాలా జాగ్రత్త ఉండాలి. మీ కులదైవాన్ని ఇప్పటి నుండి డైలీ తలుచుకోండి. ఈ పుణ్యఫలం మీకు చాలా అవసరం ఏప్రిల్ అండ్ మేలో. ఎవరు కంగారు పడద్దు, ఎక్కువ మంచిగా ఉంది మీకు. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మంచి ఉంటుంది. బట్ థర్టీ పర్సెంట్ కాస్త ఇబ్బంది కలిగించే విషయాలు ఉంటాయి. అసలే మీరు సూపర్ సెన్సిటివ్ కాబట్టి ముందే అవేర్నెస్ తో ఉండండి. అలాగే కొత్తగా స్థలాలు, పొలాలు, వెహికల్స్ కొనేవారు డాక్యుమెంటేషన్ విషయంలో చాలా కేర్ఫుల్ గా లేకపోతే మోసపోయే ఛాన్స్ ఉంది. అలాగే మీకు జర్నీస్ లో పరిచయం అయ్యే వారి వల్ల, గురువుల వల్ల, మిస్లీడెడ్ ఆధ్యాత్మిక సాధన వల్ల దారి తప్పే అవకాశం ఉంది. సో బీ కేర్ఫుల్ అండ్ మనీని కొంచెం ఎక్కువ సేవ్ చేయండి. ఖర్చులు ఏప్రిల్ మేలో కొంచెం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. Take care guys. And remember, ధర్మాన్ని ఈశ్వరుణ్ణి పట్టుకున్న వారిని గ్రహాలు ఎక్కువ బాధ పెట్టవు. సో ధైర్యంగా ఉండండి. శుక్రుడు ఇచ్చే పాజిటివ్ రిజల్ట్ మీకు ఇంకా ఎక్కువ హ్యాపీ ఇవ్వాలని నాలుగు నెలల్లో కోరుకుంటున్నాను.
That's all అండి. Thank you for watching. And ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి గైడెన్స్ మీకు ఇంకా కావాలంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అప్పుడు నాకు కొంచెం ఎంకరేజింగ్ ఉంటుంది. That's all. Thank you for watching. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.